మరియా పేరు పెట్టి పిలిచాడు. మరియా అని పిలిచిన వెంటనే ఆ శోకం శోభంగా మారిపోయింది. ఆ కన్నీరు సంతోషంగా మారిపోయినది. ఆమె యొక్క దుఃఖము ఆనందముగా మారిపోయినది. ఈరోజు యేసయ్య నిన్ను నన్ను పేరు పెట్టి పిలిచే దేవుడు అన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే పేరు పెట్టి పిలిచాడో ఆమె యొక్క శోకము శోభముగా మారిపోయింది. ఈరోజు యేసయ్య నిన్ను నన్ను శక్తివంతులుగా చేయడానికి నిన్ను నన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. మరియ వలె నువ్వు వెతుకుతావా? మరియ వలె యేసయ్య, ఆ పునరుత్థానుడైనటువంటి యేసయ్య నీవు నాకు కావాలని నువ్వు అడుగుతావా? దుఃఖము ఆనందముగా మారిపోయింది. పునరుత్థానపు శక్తి కన్నీటిని, భయమును, ఆందోళనను ఆనంద సంతోషముగా మార్చినది. నేడు ఈ శక్తిని పొందుకుందామా? మరియా పొందుకున్నట్టు నేడు నాకు ఇవ్వు ప్రభువా అని ఈరోజు నువ్వు అడుగుతావా?